కుంభమేళా వెళ్లే ప్రయాణికులను రోడ్డు మీద వదిలేసిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్ డ్రైవర్ మెహదీపట్నంలో బస్సు ఎక్కించుకుని మేడ్చెల్లో బస్సు చెడిపోయిందని పక్కకు ఆపి పారిపోయిన బస్ డ్రైవర్ దీంతో మూడు గంటల నుంచి రోడ్డు మీదనే ప్రయాణికులు పడిగాపులు పోలీసులకు సమాచారం ఇచ్చిన పరిష్కారం కాని సమస్య న్యూ ధనుంజయ ట్రావెల్స్ పై కఠినంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరిన ప్రయాణికులు నేను ఒక ఫోర్ డేస్ నుంచి చూస్తాను నా వీళ్ళది ఆన్లైన్లో ఎట్లా బుక్ అవుతున్నాను ఎయిటీన్ సీట్ బుక్ అయినాయి అసలు మిగిలిన ఏం బుక్ కాలేదు వేరే బస్సులలో కూడా అట్లా ఎయిటీన్ ఎయిటీన్ టెన్ అట్లా బుక్ అవుతున్నాయి వీళ్ళేం చేస్తున్నారు అన్ని కలిసి క్లబ్ చేసి ఒక బస్సులో వేసి అందరినీ తోలిస్తున్నారు ఇది జరుగుతుంది ఎక్కిరు ఎక్కడ ఆపేసి మేదీపట్నం దగ్గర ఎక్కించినారు అందరినీ నేను హైదరాబాద్ నుంచే పొద్దున ఎయిట్కి వెళ్ళాల్సిన బస్సు ఇప్పుడు మీరు ఆరు వేల మూడు వందల వేది పట్టంలో ఎక్కినారు బస్ ఇక్కడ ఇక్కడ ఆపినారు బస్ ఇక్కడ ఆగింది నేర్చల్ నేర్చల్లో ఆగింది ఆపినారు పోలీసులు వెనకనే ఉన్నారు చెప్పినాం ఏడు మందికి స్టాండింగ్ వాళ్ళు సీట్లు లేవు ఏడు మందికి